ఓకేనా?
Okay sir.
Video తీయండి సార్. మాస్టర్, వీడియో తీయండి.
సార్, చేయండి సార్. మీ మనస్ఫూర్తి, మన సంకల్పం పెట్టి చేసేసారు.
పత్రి మహారాజ్ को, సుభాష్ పత్రి మహారాజ్ को, సదానంద యోగి గారికి, సదానంద యోగి గారికి, సుభాష్ పత్రిజీకి. Thanks, sir.
Prabhakar sir, mike.
Madam, అందరూ సైలెంట్‌గా ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలి మేడం.
అందరూ కళ్ళు మూసుకొని మాస్టర్, వేళ్ళలో వేలు పెట్టుకొని, కాళ్ళు క్రాస్ చేసుకొని, సహజ సిద్ధంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని మాత్రమే గమనిద్దాం. సహజంగా జరిగే శ్వాసను మాత్రమే గమనిద్దాం. ఉత్తమోత్తమమైనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడుకొని ఉండడమే ధ్యానం. మన లోపలికి మనం చేసే ప్రయాణం. సున్నితమైన శ్వాసధారతో కలయిక. సార్ గారికి గట్టిగా క్లాప్ చేద్దాం. రామ్ లక్ష్మణ్ ईर गिरे।
సరే, అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా శుభదినం, అదృష్టం అనుకుంటున్నా ఇక్కడ నా చేతుల మీద ఇది ఓపెన్ చేయడం. ఇంతమంది మాస్టర్స్ మధ్యలో రండి. మొన్ననే ఒక 2 డేస్ బ్యాక్ సోమిశెట్టి కూడా చైర్మన్గా ఎన్నికయ్యారు. ఆయన్ని మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరఫున త్రిగుణ క్లార్క్ హోటల్లో మన బివి రెడ్డి గారు సన్మానం చేయడం జరిగింది. అక్కడ చాలామంది వచ్చారు. ఇంకా కొంతమందికి మన కర్నూలులో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యాన మందిరం కేంద్రం ఉండేది తెలియదు. ఇంకా వాళ్ళు అడుగుతున్నారు నన్ను, నువ్వు ఎప్పుడు వెళ్ళావు దీంట్లో, ఇది ఎక్కడుంది అని. అంటే మనం చేయవలసింది చాలా చాలా ఉంది. ఎవరికి వాళ్ళము ధ్యానం చేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. అయితే ఇది నలుగురికి తెలియజేయాలి అనే ఉద్దేశం పెద్ద అయింది. అది మనం చేయాలి, మన సొంతానికి మనం చేసుకొని పోవడం కాదు. దయచేసి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, అందరూ బాగా డీప్గా చేస్తున్నారు. అందులో కొంతమంది కంప్లీట్గా దీనికే సమయం కేటాయించి కూడా చేస్తున్నారు. ఇంకా చేసేది చాలా ఉంది. దయచేసి ఇది బాగా తెలిసేలాగా ప్రయత్నం చేయండి. అలాగే మన మధ్యలో రామలక్ష్మమ్మ గారు ఉన్నారు. పొద్దున్నే ఈరోజు నేను ముందే వచ్చాను, పరిచయం చేసుకున్నా. వీరి చెల్లెలి తరఫున అంతే కదమ్మా, ఇక్కడ మనకి అవకాశం కల్పించడం జరిగింది. వీళ్ళ చెల్లెలి గారు పిల్లలు ఉమాదేవి, కౌముది, వాళ్ళు ఫారిన్లో ఉంటారు. ఇది మనకి ధ్యాన కేంద్రానికి ఉపయోగించుకోవడానికి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ ఒక్కసారి క్లాస్ కొట్టండి.
ఈమె రిటైర్డ్ టీచరు, ప్రొద్దుటూరులో ఉంటారు. అక్కడ కూడా 108 into 108 pyramid పని స్టార్ట్ చేశారు. అలాగా కమిటీతో ప్రతి ఒక్కరూ వారి వారికి చేతైన తోచినంత దాంట్లో చేసుకుంటా పోతే పెద్ద ఆయన ఆలోచనలు, ఆశయాలు మనం పూర్తిగా ప్రపంచం అంతా స్ప్రెడ్ చేసిన వాళ్ళం అవుతాం. ప్రస్తుతం మన కర్నూలు టౌన్ వరకు ప్లాన్ చేసుకుంటే ఇంకా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈ చక్కటి అవకాశం కల్పించిన రామలక్ష్మణ గారికి వారి మేమంతా ఒకటి, మీరు పిల్లలు, మీరు అమ్మా చాలా సంతోషం. ఇంత విశాలంగా టౌన్లో సెంటర్లో ఉండడం కూడా ఇంకా ఎక్కువ మందిని ఇక్కడికి రావడానికి అవకాశం కలుగుతుంది. దయచేసి అందరూ ఒక టైం పెట్టుకొని ఆ టైంకి వస్తూ పోతూ ఈ చుట్టుపక్కల కూడా ఇంకా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
గట్టిగా క్లాప్ చేద్దాం మాస్టర్. సార్కి ఎట్లంటే సారు ఆశయం అనేది సార్కి తెలుసు, భాష సార్కి. కాబట్టి మనం ప్రతి సండే, ఇంతకుముందు ఫోర్త్ సండే మామూలుగా పాంప్లెట్ పంచుతుంటే మీ మాస్టర్, అది మళ్ళీ స్టార్ట్ చేస్తే సార్ చెప్పినటువంటి ఇది చేసిన వాళ్ళమైతాం, సార్ ఆశయం నెరవేర్చినటువంటి వాళ్ళమైతాం. ప్రతి ఫోర్త్ సండే అంటే ప్రతి నెలలో నాలుగో ఆదివారము ఏ ఏరియాకో ఓ ఏరియాకి వెళ్ళి పాంప్లెట్లు పంచడం మనం ఇంతకుముందు ఒక 5-6 నెలలు అట్లా చేసాము. అది బ్రేక్ పడింది. అది మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాలని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తున్నాను. అదే ఈ కాలనీ నుంచి, ఈ రామలక్ష్మమ్మ యొక్క సెంటర్ నుంచి ఇక్కడ నుంచి మొదలు చేస్తే ప్రతి ఫోర్త్ నాలుగో ఆదివారము, ఒక ఆదివారం అంట, నెలలో ఒక ఆదివారము పాంప్లెట్ మొత్తం కర్నూలు టౌన్ మాటకు మొత్తం ఏ ఏరియాలో మాస్టర్ చెప్తే ఆ ఏరియాకి వెళ్ళి పాంప్లెట్ పంచుదాం మాస్టర్. అది ఖచ్చితంగా గీతా త్రివేణి మేడం కూడా దానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం మాస్టర్.
ఖచ్చితంగా మాస్టర్. మేడం వెనుకల నేనే కాదు, ఇక్కడ సీనియర్ మోస్ట్ మాస్టర్స్ ఈ కాలనీలోనే చాలా మంది ఉన్నాము. అందరం మేడం వెనుకల ఉండి నడవాలనుకుంటున్నాము. కానీ తను ముందుంటే మేమందరం వెనుకలు ఉండడానికి ఎటువంటి మేడం ఆలోచించాల్సిన అవసరం లేదు. సీనియర్ మోస్ట్ మాస్టర్స్ ఉన్నారు, ఎంతో ఆత్మజ్ఞానం గడించిన వాళ్ళు, ఎంతో ధ్యాన ప్రచారం చేసిన మాస్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పినారు. మనం వాళ్ళందరినీ కూడా ఒక నిమిషం పిలిచి వాళ్ళందరినీ మీకు పరిచయం కూడా చేస్తాము. సార్కి సమయం టైం అయింది కాబట్టి సార్ని మనం సాగనంపుదాము. సార్కి ఎంతో కృతజ్ఞత చెప్పుకునేది ఉంది. ఎంత బిజీ ఉన్నా మన సెంటర్ కోసం వచ్చి సార్ చక్కగా ఓపెన్ చేశారు. కృతజ్ఞతలు sir. Thank you so much sir.
అందరం సంఘం చేశారు. ప్రతిసారి 2 నిమిషాలు అందరూ.